హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ చందుని. మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈరోజు మన టాపిక్ వచ్చి మే జూన్ నెలకు సంబంధించి ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో పెన్షన్ తీసుకున్న ప్రతి ఒక్కరికి మనకి ప్రభుత్వం నుంచి కొత్త రూల్స్ అనేది రావడం జరిగింది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి కిందన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోతాం. ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వారందరికీ ఒక గుడ్ న్యూస్ అనేది రావడం జరిగింది. ఎవరైతే మనకి సచివాలయం ద్వారా ఏప్రిల్ నెలలో పెన్షన్ అనేది తీసుకోవడం జరిగింది. మనకు పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో మనకి కొత్త రూల్స్ అనేది రావడం జరిగింది. మనకి దాదాపుగా 70% మనకి బ్యాంక్ అకౌంట్లోకి మాత్రమే డబ్బులు అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. కాకపోతే ఆ డబ్బులు ఎవరికి పడతాయి మనకి ముందే గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది పెన్షన్దారులకు తెలియజేయాల్సి వస్తుంది. మిగతా 20% ఇంటికి పంపిణీ చేస్తామని, డోర్ టు డోర్ పంపిణీ చేస్తామని మనకి ప్రభుత్వం అనేది తెలియజేయడం జరిగింది. 70% మందికి ఎవరైతే ఉన్నారో పెన్షన్ తీసుకుంటున్న లబ్ధిదారులందరికీ మనకి వారి వారి బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఎవరికైతే ఆధార్ కార్డుకి ఫోన్ నెంబరు, NPCI mapping కలిగి ఉంటుందో అటువంటి వారికి మాత్రమే ఈ పెన్షన్ డబ్బులు అనేటివి పడడం జరుగుతుంది. కాకపోతే ఈ పెన్షన్ పంపిణీ అనేది మనకి DBT పద్ధతి ద్వారా మనకి చెల్లింపులు చేయడం జరుగుతుంది. ఒకవేళ మీకు పెన్షన్ తీసుకుంటున్న సమయంలో మనకి పెన్షన్ అకౌంట్కి రాకపోతే ఏం చేయాలి, ఆ డబ్బులు మనకు వచ్చిందా లేదా ఎట్లా తెలుసుకోవాలి, మనకి కొన్ని నేమ్స్ అనేటివి రిలీజ్ చేయడం జరిగింది. ఆ నేమ్స్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి, నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మీరు ఎలిజిబుల్లా కాదా పెన్షన్కి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అంతేకాకుండా పెన్షన్ అనేది 70% మాత్రమే మనకి బ్యాంక్ అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. మిగతా 20% మాత్రం మనకి డోర్ టు డోర్ ఇంటికి పంపిణీ అనేది చేయడం జరుగుతుంది. ఈ పెన్షన్ కనుక సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. మీరు ఎలిజిబుల్ లిస్టు, మీ నేమ్స్, కొత్తగా నేమ్స్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. అవన్నీ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే పెన్షన్ కార్డుకు సంబంధించి మీరు డౌట్ అనేది అడగండి. వీడియోస్ అయితే చూస్తున్నారు, లైక్ అయితే చేయట్లేదు, ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank for watching video. జై హింద్.